Sir నమస్తే, మీ పేరు,
నమస్తే అండి, నా పేరు దూపాటి శ్రీనివాసరావు, పామర్రు నియోజకవర్గం, కోటలూరు మండలం, ఒల్లూరుపాలెం గ్రామం అండి మాది.
మీ నియోజకవర్గం? అయితే ఓకే, గడిచిన కూటమి పాలన బాగుందా లేదంటే అంతకుముందు వైసీపీ పాలన బాగుందా?
యాక్చువల్గా రైతు వారిగా కానీ, కార్మికగా కానీ, లేదా ఉపాధి పొందిన ఉద్యోగస్తులకు కానీ, స్టూడెంట్స్కి కానీ ఈ యొక్క పాలనే, కూటమి పాలనే చాలా నెంబర్ వన్గా ఉందండి. అది వాళ్ళు మనం చెప్పుకోవడం కాదు, ప్రజలందరికీ కూడా తెలుసు. గత పాలనలో మేము ఇస్తామన్న అమ్మఒడి అనే కార్యక్రమంలో నేను ముగ్గురికి ఇస్తాను, నలుగురికి ఇస్తానని చెప్పారు. కాకపోతే ఒకరికే ఇచ్చారు. అది కూడా ఏదైతే పదిహేను వేలు అని పదమూడు వేలు ఎలా అయితే ఇచ్చారో, ఇప్పుడు వాళ్ళు కామెంట్ చేస్తున్న మీరు పదమూడు పదిహేను వేలు అన్నారు, మీరు పదమూడు వేలు ఇస్తానని చెప్పేసి అని ఏదైతే ఇప్పుడు చెప్పి ఎలా అయితే ప్రభుత్వం మీద బురద జల్లే ఇష్యూగా ఎలా అయితే చెప్తున్నారో అది వాళ్ళకు కూడా వర్తించింది. స్టూడెంట్స్కి అమ్మఒడి కానించి డిగ్రీ, బిఏ, బిఎస్సి చదువుకునే వాళ్ళందరికీ కూడా ఈ యొక్క ప్రభుత్వం చాలా మేలు చేస్తుందండి,
అయితే పైన సెంట్రల్ గవర్నమెంట్లో మోడీ గారు గత పదకొండు సంవత్సరాలుగా ఉన్నారు. అంటే ఆయన హయాంలో ప్రభుత్వం అభివృద్ధి చెందింది అనుకోవచ్చా, చెందలేదు అనుకోవచ్చా?
చాలా అభివృద్ధి చెందిందండి.
ఏ విధంగా?
వాస్తవానికి మనకు జరిగిన పాకిస్తాన్కి ఇండియాకు జరిగిన ఆ యొక్క యుద్ధాన్ని చా ఆపరేషన్ సింధూర్, అవునండి, ఆపరేషన్ సింధూర్ ఏదైతే మన వాళ్ళ మీద జరిగిన ఉగ్రదాడిని ఆయన ఏ విధంగా ఇచ్చేసాడనేది మనం అందరం చూసాం.
ఆపరేషన్ సింధూర్ అదేనా?
అదే సిచ్యువేషన్లో ఏ ప్రభుత్వం ఉన్నా సరే ఏ ప్రభుత్వం ఉన్నా సరే అంత యాక్టివ్గా ఉండేది కాదు. అది ఒక్క నరేంద్ర మోడీ గారికే తగినది.
అలాగే ఆయన గత పదకొండు సంవత్సరాల్లో ఎన్నో పథకాలు అమలు చేశారు.
అవునండి.
దానిలో మీకేమేమి వర్తించినాయి మీ ఇంట్లో?
మాకంటే ఇప్పుడు గ్యాస్ సిలిండర్ సిలిండర్లు ఇచ్చారు దీపం పథకం కింద, ఉజ్వల పథకం కింద.
దీప దీపం పథకం, ఉజ్వల పథకం.
అది మాత్రం బాగా లేడీస్కి బాగా ఉపయోగపడుతుంది. ఏదైనా నరేంద్ర మోడీ గారికి హ్యాండ్సప్ చెప్పొచ్చండి.
అలాగే మీకు గత ప్రభుత్వం ఏది వైసీపీ ప్రభుత్వంలో ఇళ్ల స్థలాలు ఇచ్చామని చెప్పేసి అంటున్నారు, మీకు వచ్చినాయా?
మా గ్రామంలో జరిగింది ఇస్తానికి స్థలాలు ఇచ్చాము అని చెప్పేసి అన్నారు కానండి, డాక్యుమెంటరీ ఆయన యొక్క ఫోటో ఒక చిన్న పేపర్ మీద వేసుకొని ఇదిగో ఇది మీ ప్లేసు అని చెప్పేసి అన్నారే కానీ రిజిస్టర్గా ఇది పనిచేసిద్ది అన్న విధానం అయితే లేదు. ఇది మీ ఇది అని చెప్పి చూపించారు కానండి, దాని మీద సరైన డెవలప్మెంట్ లేదు, సరైన విధానం లేదు. ఇవాళ దాంట్లో వచ్చి పందులు గిందులు అన్నీ పడుకుంటున్నాయి, అక్కడ ఏది అవకాశం లేదు.
అంటే మీ గ్రామస్తులు ఏమంటున్నారంటే మాకు ఇవ్వడానికి డాక్యుమెంట్స్ అయితే ఇచ్చారు కానీ స్థలాలు అయితే చూపించలేదు ఇప్పటివరకు, ఎవరిది ఎక్కడ ఉందని అన్నారు.
కొంతమందికి చూపించారండి, కొంతమందికి చూపించారు.
కొంతమందికి చూపించారు. అంటే
ఏదైతే వైఎస్ఆర్సీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో దీంట్లో యాక్చువల్లీ ఆ యొక్క పథకం లేని వాళ్ళకని చెప్పేసి పెట్టారండి. దీనిలో రెండు ఎకరాలకు ఉన్న వాళ్ళకి ఇచ్చారు, మూడు ఎకరాలకు ఉన్న వాళ్ళు ఇచ్చారు, రెండు మూడు చోట్ల ప్లేసులు ఉన్న వాళ్ళకి ఇచ్చారు. అది కూడా జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులకి ఇచ్చారే కానీ నార్మల్ పర్సన్లకి ఎవరికి కూడా ఇవ్వలేదు, ఎవరికి కూడా వర్తించలేదు.
అర్హులు ఎవరికి ఇవ్వలేదంటారు.
ఇవ్వలేదు.
ఓకే. అయితే మోడీ గారి ప్రభుత్వంపై మీ అభిప్రాయం ఏంటి?
మోడీ గారి ప్రభుత్వం అనేది చాలా శుభసూచకం అండి.
ఉమ్.
అది చాలా పరిపాలన సూపర్గా ఉంది. అందుట్లో ఈ కూటమి ప్రభుత్వానికి ఆయన ఇస్తున్న మద్దతు చాలా సూపర్గా ఉందండి. మాకైతే బాగా నచ్చింది.
ఉమ్. తర్వాత వచ్చే ఎలక్షన్స్లో రాష్ట్రంలో ఏ గవర్నమెంట్ రావచ్చు, సెంట్రల్లో ఏ గవర్నమెంట్ రావచ్చు?
మా రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం నూటికి నూటి శాతం కూటమి ప్రభుత్వం వస్తుందండి.
ఉమ్.
దేనికని మీరు అడగొచ్చు. ఇవాళ ఉపాధి మా మా గ్రామాల్లో ఈ తోటలూరు మండలం నియోజక మా పామర్రు నియోజకవర్గాల్లో మాకు ఉపాధి కోసం మాకు ఏదైతే శాండ్ ఇసుక ఏదైతే ఏదైతే ఉందో మేము ఉపాధికి వెళ్ళే వాళ్ళమేనండి.
ఉమ్.
ఉపాధిగా మాకు చాలా ప్రభుత్వం చాలా ఇది ఇస్తుంది, సపోర్ట్ ఇస్తుందండి.
సపోర్ట్గా ఉంది. ఉమ్. అయితే గత ప్రభుత్వంలో మీకు పనులు లేవని చెప్పేసి చాలా మంది మహిళలు ఆరోపిస్తున్నారు, అది నిజమేనా?
నిజమేనండి.
ఉమ్.
ఏదైతే ఇప్పుడు మా నియోజకవర్గాల్లో ఇసుక మేము ఇస్తామని చెప్పేసి అన్నారు, ఎవరో కాదండి, మా ఎమ్మెల్యే ఉన్నారు కైలా అనిల్ కుమార్ గారు.
ఉమ్. ఉమ్.
కైలా అనిల్ కుమార్ గారు ఇదే వల్లూరుపాలెం గ్రామంలో ఇదే మేము మొత్తం నూట యాభై మంది కార్మికులం.
ఉమ్. ఉమ్.
ఏట్లోకి వెళ్ళి మీరు కొక్కులైన్లు పెట్టి మీరు ఇలా పోస్తున్నారు, ఇలా మాకు ఉపాధి లేకుండా పోతుంది అని అంటే ఆయన చెప్పింది ఏంటంటే నమ్మకొళ్ళు మాటలు చెప్పాడు మాకు.
ఉమ్. ఉమ్.
నమ్మకొళ్ళు మాటలు చెప్పి మమ్మల్ని ఏట్లో ఉన్న వాళ్ళందరినీ కట్ట మీదకి ఎక్కించి వన్ ఫార్టీ సెక్షన్ పెట్టాడు.
ఉమ్. ఉమ్.
వన్ ఫార్టీ సెక్షన్ దేనికి పెట్టాలో తెలియని ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు.
ఉమ్. ఉమ్. అయితే వైఎస్ఆర్సీపీ అంటున్నారు కాబట్టి వైఎస్ఆర్సీపీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో వస్తే రప్ప రప్ప నరుకుతాం అన్నారు.
అవునండి.
దాని మీద దాన్ని ఏ విధంగా తీసుకోవచ్చు ఆ వ్యాఖ్యల్ని?
ఏ ఏదైతే రపరప అంటున్నారో మాకు కూడా ఇక్కడ చిటా చిటా అంటుందండి.
ఉమ్. ఉమ్.
ప్రజల్లో కూడా వాళ్ళు ఏదైతే రపరప అంటున్నారో అట్టా అనబట్టే ఇవాళ వాళ్ళు ఎప్పుడు నూట నూట డెబ్బై సీట్లు అనుకున్న వాళ్ళు పదకొండుకు వచ్చారు.
ఉమ్. ఉమ్.
ఆ పదకొండు పోయి లాస్ట్కి ఒకటికే వస్తారు. అది మాత్రం వాళ్ళు గుర్తుంచుకోవాలి.
ఉమ్.
ఇప్పుడు రపారప అంటే నీ నీకు దమ్ముంది కాబట్టి నువ్వు రపారప అంటున్నావు.
ఉమ్.
ప్రజలు ఆ దమ్మును చూస్తారా, పరిపాలన చూస్తారా అనేది ఆల్రెడీ ప్రజలు తీర్పునిచ్చారు.
ఉమ్.
తీర్పునిచ్చిన ఇంకా తెలియకోకుండా ఆయన ఏదో పిచ్చిపోకుండా ఏదో పోతున్నాడు, రపరప అనుకుంటున్నాడు.
ఉమ్.
లాస్ట్కి కురుకురేలు అమ్ముకోవాల్సి వచ్చిందండి.
జగన్ గారి కారు కింద పడి సింగయ్య గారు మృతి చెందారు, ఆ విషయం తెలిసిందా?
అవునండి, తెలిసిందండి.
ఉమ్. దాని మీద ఏ విధంగా?
ఏదైతే ఆయన ఏదైతే ఆ వృద్ధుడు ఆయన ఒక కార్యకర్త సింగయ్య గారు, చీలి సింగయ్య గారు, ఆయన కార్యకర్తలను కూడా తొక్కించుకుని వెళ్ళిపోయేంత ఒళ్ళు తెలియని విధానంలో ఉన్నారు.
సింగయ్య, చీలి సింగయ్య. ఉమ్.
అంటే ఈ రపరప ఉంది చూడండి, ఆ కార్యకర్త అయినా పర్లేదు, ఉట్టి ప్రజా ప్రజానీకమైనా పర్లేదు, ఆయన కావాల్సింది రపరప రోసుకుంటూ వెళ్ళిపోవడం, తొక్కించుకుంటూ వెళ్ళిపోవడమే ఆయన రాజ్యాంగం.
ఉమ్. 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 అయితే ఒక్క మాటలో కూటమి పాలనకి వైసీపీ పాలనకి తేడా చెప్పాలంటే ఏ విధంగా చెప్తారు?
కూటమి పాలనకి వైసీపీ పాలనకి, వైసీపీ పాలనకి నాయకుల నాయకత్వం ఉండేది, కూటమి పాలనకి ప్రజానిక పాలిపాలన పరిపాలన ఉంటుంది.
ఉమ్.
ప్రజలే దేవుళ్ళు, ప్రజలే నాయకులు.
ఉమ్.
నువ్వు ఏది చేయాలన్నా సరే వైసీపీ పరిపాలనలో ఆ యొక్క పార్టీ నాయకులు చెప్పిందే కన్ఫామ్ అనేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు, ప్రతిదీ కూడా ఏది పలానా సంక్షేమం పెట్టాలంటే ముందు ప్రజల్లోకి వెళ్ళి ప్రజల అభిప్రాయాలు తీసుకొని దాన్ని బట్టి అమలు చేస్తున్నారండి.
అయితే ఇప్పుడు తర్వాత వైసీపీ అధికారులు, నాయకులు, నేతలు ఎవరైతే ఉన్నారో మేము ఇంటింటికి వచ్చి కూటమి ప్రభుత్వం ఇప్పటి వరకు సూపర్ సిక్స్లో భాగంగా ఏం అమలు చేయలేదు, దాని మీద వ్యతిరేకత ఉంది ప్రజా ప్రజల్లో అన్నారు. అది నిజమేనా?
లేదండి, ఏదైతే ఈ సూపర్ సిక్స్లో మేము ఏది అమలు చేయలేదు అని కూటమి ప్రభుత్వం ఏది అమలు చేయలేదని ఏదైతే అంటున్నారో, వాళ్ళు ఏదైతే నేను ఇంటి ఇంటికి వచ్చి నేను అడుగుతామని చెప్పేసి అని అంటున్నారో ప్రజల్లోకి వస్తే తెలుస్తుంది వాళ్ళకి, వాళ్ళకి ఆల్రెడీ తెలుసు. ప్రజల్లోకి వస్తే ప్రజలు తిరగబడతారని తెలుసు. వీళ్ళు చే కూటమి ప్రభుత్వం చేస్తుందా లేదా, రియాక్ట్ అవుతుందా లేదా అనేది ప్రజలకు తెలుసు. ఒకసారి వచ్చి చూడండి, చూస్తే అప్పుడు తెలుస్తుంది మీకు కూడా.
వైసీపీ కార్యకర్త శ్యామల గారు, ఆవిడ Pawan kalyan గారు రాష్ట్రంలో కనిపించలేదు అంటున్నారు, దాన్ని ఏ విధంగా తీసుకోవచ్చు?
అమ్మా శ్యామల గారు, ముందు నువ్వు ఎక్కడున్నావో నువ్వే గుర్తు గుర్తెచ్చుకో. ఏదైతే డిప్యూటీ సీఎం Pawan kalyan గారు ఎవరైతే ఉన్నారో ఆయన ప్రతిదీ కూడా మీరు చూస్తున్నారో లేదో కానీ ఆయన ప్రతి రియాక్టింగ్ కూడా ఇప్పుడు ఎవరైనా ఆపదలో ఉన్నాము అని అంటే ముందుగా వచ్చేది డిప్యూటీ సీఎం Pawan kalyan గారు. ఆయన ఆయన పనితనం మీరు చెప్తే మాకు ఇక్కడ నవ్వలేక కడుపు ఉబ్బిపోతుంది. దయచేసి Pawan kalyan మీద కానీ ఈ యొక్క కూటమి ప్రభుత్వం మీద కానీ విమర్శలు మానుకోవడం చాలా బెటర్ అనిపిస్తుంది మాకు.
రైతులు మొన్న వచ్చినటువంటి గాలి వానలకు కానీ లేదంటే వరదలకు కానీ పంట నష్టపోయింది, దానికి నష్టపరిహారం మీకు ప్రభుత్వం నుంచి పడిందా లేదా?
ప్రభుత్వం నుంచి పడిందండి. కాకపోతే మా రైతాంగం చేసింది ఏంటంటే ఈ దాలవ వేసవి వేసవి సాగు ఏదైతే ఉందో ఆ సాగు వేసాము మేము. ఏదైతే ఈ యొక్క ఒళ్ళూరుపాలెం గ్రామం కానీ మా నియోజకవర్గంలో వేసిన ఏదైతే ఈ వేసవి పంట ఏదైతే దాలవ ఉందో అది ఇంతవరకు మాకు వేసిన అమౌంట్ అనేది ఇంతవరకు రైతుల్లోకి రాలేదండి. దయచేసి మన కూటమి ప్రభుత్వం దీని మీద కొంచెం దృష్టి సారించి ఈ యొక్క సమస్యని త్వరగా ఇది చేస్తారని కోరుకుంటున్నామండి.